Welcome to Nalla news channel. B R S పార్టీకి చెందిన పత్రిక విద్యారంగంపై ప్రభుత్వాన్ని బదనాం చేయడం తగదని, తక్షణమే నమస్తే తెలంగాణ పత్రిక ప్రభుత్వానికి క్షమాపణ చెప్పాలి అని కాంగ్రెస్ నేత గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి డిమాండ్ చేశారు.
నా పేరు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి, టీపీసీసీ అధికార ప్రతినిధిని. మీరందరూ కూడా మీకు సుపరిచితులు. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే, గుమాస్తా తెలంగాణగా పిలువబడే బీఆర్ఎస్ అధికారిక పత్రిక చిన్నారులైనటువంటి విద్యార్థులు చదివే బడుల పైన విషపూరితమైనటువంటి వార్తను నిన్న పబ్లిష్ చేసింది. ఏంటా వార్తలో ఉన్నటువంటి అంశం ఏంటంటే, ఈ సంవత్సరము అకాడమిక్ ఇయర్ జూన్ పన్నెండున ప్రారంభమవుతుంది, అంటే వచ్చే నెల పన్నెండున. ఇప్పటికీ మన ఊరు మనబడి ప్రోగ్రాం కార్యక్రమమే ప్రారంభం కాలేదు. దానికి సంబంధించిన గైడ్ లైన్స్ ఇవాళ వచ్చినాయి. కానీ ఈ గుమాస్తా తెలంగాణ అనే పత్రిక ఇప్పటికే తెలంగాణలో పదిహేడు వందల ముప్పై తొమ్మిది పాఠశాలల్లో జీరో ఎన్రోల్మెంట్ ఉందని, అదేవిధంగా నాలుగు వందల ముప్పై రెండు స్కూల్స్ ఈ అకాడమిక్ ఇయర్ మూతపడ్డాయని, మూడు లక్షల మంది పిల్లలు ఈ అకాడమిక్ ఇయర్ ప్రభుత్వ పాఠశాలలకు రావడం మానేసిండ్రని విషం రాత రాయడం జరిగింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, ఎందుకంటే ఒక ఉపాధ్యాయుడిగా, ఉపాధ్యాయ సంఘం నేతగా పనిచేసిన, విద్యాశాఖతో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులుగా మేము ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు ఈ నమస్తే తెలంగాణ పేపర్ మీద ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. మా ప్రభుత్వం వచ్చింది జూ డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు రోజు, అంటే గత విద్యా సంవత్సరం చివరి రోజుల్లో. అయినప్పటికీ మొన్న ఏప్రిల్లోనే, మొన్న మే క్యాబినెట్లోనే రాబోయే విద్యా సంవత్సరంలో బడుల మొత్తం సమూలమైన మార్పుల కోసం ఆరు వందల కోట్ల రూపాయలను మేము ప్రభుత్వ పాఠశాలలకు కేటాయించినాము.
ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రిగా ఎంపికైన తరువాత మొదటి క్యాబినెట్ మీటింగ్లో వచ్చే విద్యా సంవత్సరం మూతబడ్డ ప్రతి ప్రభుత్వ పాఠశాలను తిరిగి పునఃప్రారంభిస్తామని ముఖ్యమంత్రి హోదాలో క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ వచ్చిన తర్వాత మొదటిసారి విద్యా సంవత్సరం ప్రారంభం కాబోతా ఉంది. దానికి సంబంధించి మేము విద్యార్థుల చేరిక కోసం, ఆ విద్యార్థుల రేషియోకు సంబంధించి ఉపాధ్యాయుల నియామకం కోసం మెగా డిఎస్సి పదకొండు వేల అరవై రెండు పోస్టుల డిఎస్సిని కూడా మేము ప్రకటించి ఇవాళ మేము విద్యా సంవత్సరంలోకి అడుగు పెడుతుంది మా ప్రభుత్వం. మీ ప్రభుత్వం ఏం చేసింది? రెండు వేల పద్నాలుగులో ఇరవై ఎనిమిది లక్షల మంది ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పిల్లల సంఖ్య మీ పత్రికలో రాసినట్టు ఇరవై లక్షలకు చేరింది. ఈరోజు ఎనిమిది లక్షల పిల్లలు ప్రభుత్వ పాఠశాలల్లో లేకుండా పోయినరు అంటే ఇది మీ పాలనలో కాదా? ఒక్కసారి బీఆర్ఎస్ పార్టీ లేదా బీఆర్ఎస్ పత్రిక ఆలోచన చేయాలి. మీ అసంబద్ధ నిర్ణయాల వల్ల సుమారు నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు ప్రభుత్వ పాఠశాలలు మూతపడితే ఒక్కరోజు కూడా మీరు వాటిపై దృష్టి పెట్టలేదు. ఈ పదేళ్లలో మీరు కేవలం ఎనిమిది వేల టీచర్ పోస్టులు భర్తీ చేస్తే మేము వచ్చిన వంద రోజుల్లో పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులు భర్తీ చేయడానికి మా ప్రభుత్వం పూనుకున్నది. ఈ తెలంగాణ సమాజం, విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు గమనిస్తలేరని మీరు అనుకుంటున్నారా? ప్రభుత్వ పాఠశాలల్లో ఉపాధ్యాయుల నియామకం లేదు, ఉపాధ్యాయుల పదోన్నతులు లేవు, స్కావెంజర్స్ లేరు, స్వీపర్లు లేరు, హెడ్ మాస్టర్లు లేరు, పర్యవేక్షణ అధికారులైన ఎంఈఓలు లేరు, డిప్యూటీ ఈఓలు లేరు. ఏమీ లేకుండా పదేళ్ళు కాలం మీరు గడిపితే వచ్చిన పది రోజుల్లోనే మూతపడ్డ స్కూళ్లను తెరిపిస్తామని ముఖ్యమంత్రి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు వందల కోట్లు కేటాయించి పాఠశాలలను మళ్లీ పునర్వైభవం తీసుకొస్తామని క్యాబినెట్ ఇవాళ ప్రభుత్వ ఉపాధ్యాయులకు బదిలీలు, పదోన్నతులు ఇచ్చి ప్రతి విద్యార్థికి విద్య సక్రమంగా అందేటట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు విద్యార్థుల కోసం పనిచేస్తుంటే ఈ విధంగా సమాజంలో బద్నాం, బ్లేమ్లెస్ పే వార్తలు ఇవాళ నమస్తే తెలంగాణ పత్రిక రాసింది. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండించడమే కాకుండా ఢిల్లీ స్థాయిలో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకు కూడా ఫిర్యాదు చేయబోతా ఉన్నాం. ఇది పత్రిక యొక్క మారాలిటీ, నైతిక విలువలకు పూర్తిగా విరుద్ధం. రాయండి మీరు రేపు జూన్ ట్వెల్త్ అయిన తర్వాత ఏమైనా లోపాలు ఉంటే సూచించాలి, ఏమైనా మేము చేయలేని పనులుంటే ఈ పనులు చేయాలని మీరు ఎత్తి చూపాలే తప్ప మీ ప్రభుత్వ హయాంలో ఎనిమిది లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలలకు రాకుండా నిర్వీర్యం చేసిన మీ ప్రభుత్వం, మీ పత్రికనే మళ్ళీ ఇవాళ రాస్తే ప్రజలు అసహించుకుంటారని కూడా నేను బీఆర్ఎస్ పార్టీకి, ఈ నమస్తే తెలంగాణ పత్రిక యాజమాన్యానికి కూడా హెచ్చరిస్తా ఉన్నాను. Thank you.